అది రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు హిందూ మహాసముద్రంలో సంభవించిన మహా సునామీ. ఇటు భారత్లోని ఆంధ్ర, తమిళనాడు, అటు శ్రీలంకలోని తీర ప్రాంతాల్లో వేలాది మందిని బలి తీసుకున్న రోజు అది. తనకేమీ తెలియనట్లు సముద్రం పోటు తగ్గి ప్రశాంతంగా ఉంది. అయితే తీర ప్రాంతాలు మాత్రం శవాల దెబ్బలు, వారి బంధుమిత్రుల రోదనలు, రెస్క్యూ బృందాల గాలింపు చర్యలతో కల్లోలంగానే ఉంది. అదే సమయంలో శ్రీలంక తూర్పు తీరంలో బురదలో చిక్కుకున్న ఓ పసిగుడ్డు ఏడుపు వినిపించింది. అవును, మహాప్రళయం నుంచి ప్రాణాలతో బయటపడ్డ వారిలో ఆ రెండు నెలల పసికోన ఒకటి. సునామీని జయించిన బేబీ ఎయిటీ వన్గా అంతర్జాతీయంగా సంచలనంగా నిలిచిన ఆ శిశువుకు ఇప్పుడు ఇరవై ఏళ్లు. ఆ మృత్యుంజయుడు ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడన్న విషయాలను ఈ కథనంలో చూద్దాం.
బేబీ ఎనభై ఒకటి రెండు వేల నాలుగులో వేలాది మందిని బలి తీసుకున్న సునామీ ఓ శిశువుకు పెట్టిన పేరది. శ్రీలంకలోని తూర్పు తీరంలో పీకల్లోతు బురదలో చిక్కుకొని ప్రాణాల కోసం పోరాటం చేస్తున్న రెండు నెలల శిశువును రెస్క్యూ బృందాలు రక్షించాయి. ఆ పసిగుడ్డే ఇక్కడ కనిపిస్తున్న యువకుడు అభిలాష్ జయరస. ఒక్క శ్రీలంకలోనే ముప్పై ఐదు వేల మందికి పైగా బలి తీసుకున్న సముద్రుడు ఇతడి మీద మాత్రం దయ చూపాడు. రెస్క్యూ సిబ్బంది అతడిని ఆస్పత్రికి తరలించారు. అప్పటికింకా తల్లిదండ్రుల ఆచూకీ తెలియరాలేదు. ఆస్పత్రిలో అడ్మిట్ అయిన వారిలో అతడు ఎనభై ఒకటవ వాడు. దీంతో రిజిస్ట్రీలో ఆ శిశువు పేరును బేబీ ఎనభై ఒకటిగా నమోదు చేశారు. తల్లిదండ్రుల జాడ తెలియకపోవడంతో ఆ శిశువును ఓ నర్సు తన ఇంటికి తీసుకెళ్లి చూసుకుంటోంది. మరోవైపు ఆ బిడ్డ తండ్రి మురుగు పిల్లైకి తన కుటుంబాన్ని వెతికి పట్టుకునేందుకే చాలా రోజులు పట్టింది. చివరకు ఎలాగోలా తన కన్నబిడ్డ ఆచూకీ ఆ కుటుంబానికి దొరికింది. నర్సు ఆ బిడ్డనిచ్చేందుకు సిద్ధమైన సమయంలోనే మరో తొమ్మిది కుటుంబాలు ఆ బిడ్డ తమదని ఆసుపత్రి యాజమాన్యానికి సమాచారం ఇచ్చాయి. దీంతో సరైన ఆధారం లేకుండా బిడ్డనిచ్చేందుకు ఆసుపత్రి నిరాకరించింది. ఆ తొమ్మిది కుటుంబాలతో సహా మురుగు పిల్లై కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. కోర్టు డిఎన్ఏ పరీక్షకు ఆదేశించింది. అప్పటికి శ్రీలంకలో డిఎన్ఏ పరీక్షలకు సదుపాయాలు సరిగా లేని సమయం అది. దీంతో ఆ ప్రక్రియకు నెలల సమయం పట్టింది. ఆ తొమ్మిది కుటుంబాలు తమ ప్రయత్నాల్ని విరమించుకున్నాయి. చివరకు డిఎన్ఏ పరీక్షా ఫలితాల విశ్లేషణ తర్వాత బేబీ ఎనభై ఒకటి తన నిజమైన కుటుంబం వద్దకు చేరింది. దేశ విదేశాల నుంచి చివరకు అమెరికా మీడియా కూడా ఆ పసిబిడ్డ వార్తలను ప్రచురించడానికి శ్రీలంకకు క్యూ కట్టాయి. రెండు వేల నాలుగు సునామీ సృష్టించిన మహా వినాశనాన్ని, బిడ్డ కోసం తాము చేసిన న్యాయ పోరాటాన్ని ఇప్పటికీ మర్చిపోలేదంటున్నారు అభిలాష్ తల్లిదండ్రులు. కుటుంబానికి అంత గుర్తింపు రావడంతో చుట్టుపక్కల వారి నుంచి చీత్కారాలు ఎదుర్కొన్నామని, చివరకు వేరే గ్రామానికి వెళ్లిపోవాల్సి వచ్చిందని వాపోయారు. ప్రస్తుతం అభిలాష్ కు ఇరవై ఏళ్లు. హైస్కూల్ ఫైనల్ ఎగ్జామ్స్ కు సిద్ధమవుతున్నాడు. I T రంగంలో రాణించాలనేది తన కోరిక అని చెబుతున్నాడు. చిన్నప్పటి నుంచే తనను అందరూ బేబీ ఎనభై ఒకటి అని పిలుస్తూ ఆట పట్టించేవారని, కొన్నిసార్లు నిద్రాహారాలు మాని బాధపడేవాడినని అభిలాష్ చెప్పాడు. మెల్లగా తనకు ఆ పేరు నచ్చిందని, అదే తన కోడ్ వర్డ్ అని పేర్కొన్నాడు. బేబీ ఎనభై ఒకటి తండ్రికి ఓ సెలూన్ దుకాణం ఉంది. సునామీ మృతుల జ్ఞాపకార్థం అతడు ఇంట్లో ఓ స్మారకం నిర్మించాడు.